బాపట్ల రాష్ట్రంలో ఈ బాపట్లకి ఒక ప్రత్యేకత ఉందని మనం ఎంతైనా చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఈ బాపట్ల గురించి ఎందుకు చెప్పాలి అంటే, పురాతన దేవాలయం లాంటి పద్నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం ఉన్న శ్రీ క్షీరభావనారాయణ స్వామివారి దేవస్థానం బాపట్లకి ప్రధాన ప్రత్యేకంగా నిలుస్తూ ఉంది. అందులో భాగంగా పర్యాటక కేంద్రంగా వెలుజల్లుతున్న బాపట్ల సూర్యలంక సముద్ర తీరం, కే ఎల్కేజీ నుండి కేజీ పీజీ వరకు బాపట్ల ఉన్న బాపట్ల ఇంజనీరింగ్ కళాశాల, ఆర్ట్స్ కాలేజీ, వివిధ రంగాలకు సంబంధించి బాపట్ల ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడవుతూ ఉంది. ఇప్పుడు చూస్తే బీచ్లు కూడా పర్యాటక రంగంగా అభివృద్ధి చెందడానికి అటు కేంద్రం ఇటు రాష్ట్రం రెండు కూడా నిధులు మంజూరు చేస్తూ ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని చెప్పేసి అని తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి. కానీ జిల్లా కేంద్రంగా ఉన్న ఈ బాపట్ల నుంచి సుదూర ప్రాంతాలకు, వివిధ ప్రాంతాలకు వెళ్ళడానికి ప్రధానంగా కావాల్సిన అటు ఆర్టీసీ కానివ్వండి, ఇటు రైల్వే మీద కానివ్వండి, అధికారులు, పాలకులు, రాష్ట్ర యంత్రాంగం కూడా దృష్టి సారించకపోవడం ఇక్కడ కొసమెరుపుగా కనిపిస్తూ ఉంది. బాపట్ల రైల్వే స్టేషన్ చూసుకుంటే గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇక్కడ ఎంపీగా గెలిచి కేంద్ర సహాయ మంత్రిగా చేసిన పనబాక లక్ష్మి ఈ బాపట్ల నుంచి ప్రాధాన్యం వహించారు. వారి సమయంలో ఇక్కడ వివిధ ఎక్స్ప్రెస్ రైళ్లను నిలుపుదల చేసి ఇక్కడ నుంచి సుదూర ప్రాంతాలు బెంగళూరు కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, వివిధ రాష్ట్రాలకు వెళ్ళడానికి కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోవడం, తర్వాత టీడీపీ రావడం, తర్వాత వైసీపీ రావడం, ఎంపీలు ఇక్కడ పనిచేసినా సరే నామ్కీ వాసిగా పనిచేశారే తప్ప ఇక్కడ రైళ్లు ఏర్పా ఆపి ప్రయాణికులు సుదూర ప్రాంతాలకు సుదీర సురక్షితంగా వెళ్ళే విధంగా ఎవరు కూడా ప్రయత్నాలు చేయలేదు. ఇప్పుడు బాపట్ల ఎంపీ అయితే బాపట్ల ట్రైన్ ఆపుదామని చెప్పేసి అని, దీన్ని బాగా డెవలప్ చేస్తామని చెప్పేసి అని ప్రచార మాధ్యమాల్లో ఊరినే సొల్లు కొట్టుకుంటున్నా తప్పించి ఏమీ చేయడం లేదు. వందే భారత్ ఎక్స్ప్రెస్ని నేను బాపట్ల ఆపుతానని చెప్పి ఢిల్లీ పార్లమెంట్ సాక్షిగా మాట్లాడానని చెప్పేసి అని కబుర్లు చెప్పుకుంటా వస్తా ఉన్నాడు. కానీ ఇది జిల్లా హెడ్ క్వార్టర్కి పేరుకు మాత్రమే ఉంది. చిన్న బాపట్ల దీన్ని జిల్లా చేశారు, ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. చీరాలు చూస్తే ఆర్థికంగా రైల్వే స్టేషన్ బాగుందని చెప్పేసి అని వందే భారత్ కానీ వివిధ ట్రైన్స్ కానీ చీరాలు ఆపుతున్నారు కానీ బాపట్లో లేదు. ఇక్కడ చూసుకుంటే బాపట్ల ఇటు కలెక్టరేట్ ఉంది, ఎస్పీ ఆఫీస్ ఉంది, వివిధ జిల్లా కార్యాలయాలన్నీ కూడా బాపట్లో అందుబాటులో ఉన్నాయి. ఇక్కడి నుంచి అటు అద్దంకి నిన్నటి వరకు అద్దంకి బాపట్లు ఉండేది, అక్కడి నుంచి కూడా ఇక్కడికి వచ్చేవాళ్ళు. బాపట్ల జిల్లాకి ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి, హెడ్ క్వార్టర్గా ఉన్న ఈ బాపట్లలో ప్రయాణించడానికి ఇటు రావడానికి కూడా చాలామంది భయభ్రాంతులకు గురవుతా సరైన వసతులు లేవు, ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాం, ఇండ్లకి చేరుకోవడానికి చాలా సమస్యలు ఉన్నాయని చెప్పి బాధపడుతున్న తరుణంలో బాపట్ల రైల్వే స్టేషన్ చూస్తే ప్లాట్ఫామ్స్ బాగు చేస్తున్నారే తప్ప ప్రయాణికులకి అత్యధికంగా కావాల్సిన మెరుగైన రవాణా సౌకర్యం కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమవుతా ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే బ్రిడ్జి తీసేశారు. ఇక్కడ నుంచి మనం రైలుపేట వైపు నుంచి తొమ్మిది గ్రామ తొమ్మిది వార్డులు ఉన్నాయి. తొమ్మిది వార్డుల ప్రజలు కూడా బళ్ళు లేకపోతే ప్రశాంతంగా బ్రిడ్జి మీద వచ్చేవాళ్ళు. ఈ బ్రిడ్జిని కూడా ఆపేసేసి తీసేశారు రైల్వే ట్రాక్ మరమ్మతుల పనులతోటి. దాదాపు మూడు సంవత్సరాల నుంచి కొత్త బ్రిడ్జి నిర్మాణం చేపడతా ఉన్నారు. ఇక్కడ బ్రిడ్జి ఎటువంటి బ్రిడ్జి నిర్మాణం చేపట్టకపోవడం వల్ల చాలామంది అటు తొమ్మిది వార్డుల ప్రజలు ఇటు రావడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. త్వరగతిన ఇక్కడ ఈ బ్రిడ్జి నిర్మాణ పనులతో పాటు ఇక్కడ రై పలు రాష్ట్రాలకు చేరుకోవడానికి ఎక్స్ప్రెస్ రైళ్లను కూడా నిలుపుదల చేయాలని చెప్పి రైల్వే ప్రయాణికులతో పాటు చాలామంది సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వీరు కూడా కోరుకుంటా ఉన్నారు. తక్షణమే దీని మీద స్పందించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అంటే రాష్ట్ర ప్రభుత్వంగా బాపట్ల ఎమ్మెల్యే, కేంద్ర ప్రభుత్వ పరంగా చూసుకుంటే పార్లమెంట్లో మన గళం వినిపించడానికి ఎక్కువగా ఎంపీ కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఆయన్ని కృషి చేస్తామని చెప్పి ప్రచార మాధ్యమాల్లో కనిపిస్తున్నారు తప్ప బాపట్లో ఎంపీలకి బాపట్ల ఎంపీ ఎక్కడున్నాడో కూడా తెలియని పరిస్థితి ఇక్కడ దాపురించింది. కాబట్టి వీటి మీద రైళ్ళకి ప్రయాణం సుగమంగా ఉంటే పెట్టుబడిదారులు కానివ్వండి, వివిధ ప్రాంతాల నుంచి వ్యాపారాలు చేసుకోవడానికి కానివ్వండి, ఈ ప్రాంతానికి వచ్చి మరింత అభివృద్ధి జరగడానికి, అభివృద్ధి అవ్వడానికి, లోకల్గా నిరుద్యోగులకి చిన్న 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 పరిశ్రమలు ఏర్పాటు చేసుకుని ఉద్యోగ అవకాశాలు కలవడానికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే మెయిన్ ఇక్కడ రవాణా మార్గం లేకపోవడం చాలా దురదృష్టకరం. బాపట్ల జిల్లా హెడ్ క్వార్టర్లో రవాణాని పెంచే విధంగా అటు కొత్త బస్సులు నియమించడంతో పాటు పలు ఎక్స్ప్రెస్ రైళ్లు బాపట్ల నిలుపుదల చేసే చేయాలని ప్రజలు విన్నవించుకుంటున్నారు.